Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో వచ్చేసి మనము గత వీడియోలో మాస్కో అలాగే Vasudha అనేది స్ప్రే చేయడం జరిగింది. సో దాని తర్వాత మనము మన మిరప పంటలో అక్కడక్కడ తెల్లదోమ అలాగే దాంతోపాటు లద్దె పురుగు అనేది మనకు కనిపించడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోలో వచ్చేసి మనము తెల్లదోమను అలాగే పూతలో వస్తున్నటువంటి తామర పురుగు అలాగే దాంతోపాటు ఈ మిరపలో ఆశిస్తున్నటువంటి లద్దె పురుగులను ఏ విధంగా కంట్రోల్ చేయాలో మీకైతే ఇప్పుడు ఈ వీడియో అనేది కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. అయితే ఈరోజు మన స్ప్రేయింగ్లోకి వచ్చేసి మనము ఈ ghardachemicals వారిది black అనే ఇన్సెక్టిసైడ్ని తీసుకురావడం జరిగిందండి. అలాగే ఈ black అనే ఇన్సెక్టిసైడ్తో పాటు కాంబినేషన్గా మనము aries అగ్రో వాళ్ళది మనము ఈ marino అనేది తీసుకురావడం జరిగిందండి. సో ఈ వీటి రెండింటి గురించి మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అయితే ఇప్పుడు వీడియోలో తెలపడం జరుగుతుంది.
రోజు నా మిరప తోటలో వచ్చేసి నేనైతే పదవ స్ప్రేయింగ్ అనేది చేయడం జరుగుతుంది. సో ఈ పదవ స్ప్రేయింగ్లో వచ్చేసి మనము ఈ black అనే ఇన్సెక్టిసైడ్ మనకు ghardachemicals వారికి సంబంధించిందండి. సో ఇది ఒక ఇన్సెక్టిసైడ్ అండి. సో ఈ బ్లాక్లో మనము టెక్నికల్ నేమ్ కనుక చూసుకున్నట్లయితే ఇండోక్సోకార్బ్ అనేది ఫైవ్ పర్సెంటేజ్, అలాగే ఫిప్రోనిల్ అనేది five percent W by W S C రూపంలో సస్పెన్షన్ కాన్సన్ట్రేషన్ రూపంలో ఉండడం జరుగుతుంది. సో ఈ black అనే ఇన్సెక్టిసైడ్ మనకు ముఖ్యంగా నల్ల తామర పురుగు, అలాగే పూతల పురుగు, దాంతోపాటు తెల్లదోమ, సన్న పురుగు, లద్దె పురుగులను చాలా సమర్థవంతంగా నివారించడం జరుగుతుంది. సో ఈ బ్లాక్ని మనము ఒక ఎకరానికి వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ పావు లీటర్ చొప్పున అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో మన మిరప పంటలో ఎలాంటి పురుగు ఉన్నా కానీ మనం బ్లాక్ని అయితే స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చండి. సో అలాగే దాంట్లోకి కాంబినేషన్గా మనము aries అగ్రో వాళ్ళది marino అనేది మనకు ఇదొక మనకు మైక్రో న్యూట్రియంట్ అండి. సో ఈ మ్యారినోలో మనకు వచ్చేసి ముఖ్యంగా ఈ సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అలాగే అన్ని రకాల మైక్రో న్యూట్రియంట్స్ అనేది కలిగి ఉండి మొక్కకు కావలసిన గ్రోత్కి సంబంధించి అలాగే పూతకు అవసరమైనటువంటి అన్ని రకాల హార్మోన్లను ఉత్పత్తి చేసి మొక్క యొక్క పెరుగుదలను అలాగే మంచి పూత కాత రావడానికి ఈ marino అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మనమైతే పదవ స్ప్రేయింగ్ అనేది చేయడం జరుగుతుంది మిరపలో. ఈ మిరపలో పురుగు సమస్య కనుక అధికంగా ఉన్నట్లయితే ప్రతి ఒక్క రైతు సోదరులు ఈ black అనే ఇన్సెక్టిసైడ్ని చాలా ధైర్యంగా అయితే మనము మిరప పంటలో స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చండి. సో దీంట్లో ఉన్నటువంటి రెండు టెక్నికల్లు మనకు ఉండడం వలన ఏమవుతుందంటే మనకు ముఖ్యంగా నల్ల తామర పైన పనిచేసి అలాగే దాంతోపాటు పూతలో వస్తున్నటువంటి తామర పురుగులను సమర్థవంతంగా నివారించడం జరుగుతుంది. అలాగే మనకు ఈ ఆకులు తినే పురుగులు కానీ, రసం పీల్చే పురుగులు కానీ, అలాగే కాండం తొలుచు పురుగులు కానీ, అలాగే కాయ తొలుచు పురుగులు అయినటువంటి సన్న పురుగు, పచ్చ పురుగు, రబ్బర్ పురుగు, దాంతోపాటు లద్దె పురుగు, ఇలా అన్ని రకాల పురుగులను ఈ black అనే ఇన్సెక్టిసైడ్ మనకు చాలా ఎక్సలెంట్గా మనకు నివారించడం జరుగుతుంది. అలాగే దానిలోకి కాంబినేషన్గా మనము ఈ marino అనేది స్ప్రే చేయడం జరిగింది. సో ఈ కాంబినేషన్ అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. అలాగే మీకు చాలా తక్కువ ధరలో మంచి క్రాప్ సెట్టింగ్ అనేది కావాలి, అలాగే దాంతోపాటు మంచి గ్రోతింగ్ రావాలి, చెట్టు అనేది మనకు బుట్టలాగా వచ్చేసి తోట మొత్తం కమ్ముకొని మనకు మంచి గ్రోత్ రావాలి అనుకున్నట్లయితే చాలా అతి తక్కువ ధరలో అండి మనకు ఈ విట్రో లైఫ్ సైన్సెస్ వారిది vasudha అనే ప్రోడక్ట్ రావడం జరుగుతుంది. సో ఈ వసుధాను మనము ఒక ఎకరానికి ఒక లీటర్ చొప్పున కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మంచి గ్రోతింగ్తో పాటు బాగా చిట్టాకులు అనేది రావడం జరుగుతుందండి. దాని ద్వారా ఏమవుతుందంటే మనకు ఈ మొక్కలో దానికి అంటే ఈ పూత అనేది బాగా రావడానికి కావలసినటువంటి మనకు ఆర్గానిక్ కార్బను, పిహెచ్ లెవెలు, దాంతోపాటు మనకు ఎన్పికే అంటే నత్రజని, పొటాషు, భాస్వరం, వీటితో పాటు మనకు అన్ని రకాల humic acid, fulvic acid, amino acids ఈ విధంగా అన్నీ ఉండడం వలన మనకు పూత అనేది బాగా రావడానికి ఈ హార్మోన్లు అనేది చాలా సమర్థవంతంగా పనిచేసి మనకు ఒకే ఒక్క స్ప్రేలో కనీసము పది నుంచి పన్నెండు క్వింటాల కాపు అనేది రావడానికి ఈ vasudha అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుందండి. సో ఈ vasudha కావాల్సిన రైతు సోదరులు స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ అయితే చేసుకోగలరండి. అలాగే మన ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి తోటి రైతులకు ఈ వీడియోని షేర్ చేయగలరు.